ఇంకా ఎంతమంది తను తీసుకుంటాది? 70 మంది తను ఎంత తీసుకుంటా? 70,000 కట్టిన ప్రాణం పోయినాక చెప్పినారు.
ఆయన గుండు కొట్టుకొచ్చి ఇచ్చిన
మా పిల్లలు
గుండు
మమ్మల్ని కన్విన్స్ చేస్తున్నాడు. ఎవడు ఎవడు కూర్చోండి, పోతే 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 జైలుకో కూర్చోండి. ఎవడు ఎవరు లేకండి.
ఏ శివ.
వచ్చిందంట సార్. మా చెల్లెలు మా మరిది వాళ్ళు మెట్ల పొంటి ఎక్కిపోయిందంట. ఎక్కిపోయినాక 2 గ్లూకోజులు పెట్టిందంట. గ్లూకోజులు అయిపోయినాక సాయంత్రం అవుతుంటే లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యింది అని చెప్పిరంట. స్కానింగ్ తీసిరంట. స్కానింగ్ తీసినాక ఐసీలోకి తీసుకుపోయారంట సార్. ఐసీలోకి తీసుకుపోయి గ్లూకోజులు అవి ఇవి ఇట్లా ఆక్సిజన్ అవి పెట్టిండ్రు. పెట్టినాక మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాము. ఆ రోజు వచ్చినాము. వచ్చినాక ఇక ఆ ఇల్లు మంచిగానే ఉన్నది, కొంచెం మాట్లాడింది. శుక్రవారం రోజు మాట్లాడింది. శనివారం నాడు ఇంకా అది పెద్ద గ్యాస్ సిలిండర్ది అది పెట్టినాను. అది పెడితే నాకు వద్దు ఇవన్నీ అని పీకేసుకున్నదంట. మత్తు సూది ఇచ్చిరంట సార్. మత్తు సూది ఇచ్చినప్పటి నుంచి ఇంకా మాటలు లేవు. మాటలు లేకుండా అయినా ఇంకా మమ్మల్ని లోపలికి ఒక్కరి రానియలేదు సార్. మందులు ఒక్కొక్క సూది 9500 10,000 సూదులు రాసిస్తే కూడా 3-4 సూదులు అట్లా తెచ్చినాం.
తెచ్చిండు.
హ్మ్.
తెచ్చినాము ఇచ్చినాము, తెచ్చినాము ఇచ్చినాము. మా మరిది సుస్తాయిండు కానీ మేము అక్కచెల్లెళ్ళం 5 మంది మేము పెట్టుకున్నాం సార్.
హ్మ్.
మేము పెట్టుకున్నాం మా చెల్లెలు మంచిగా కావాలని పెట్టుకుంటే కూడా గట్ల చేసి నాశనం చేసిండ్రు మా చెల్లెల్ని. గట్ల చేసి
వాళ్ళు ఏమన్నారమ్మా? డాక్టర్లు ఏమన్నారు తర్వాత?
ఏం చెప్పలేరు సార్, అస్సలు చెప్పలేరు.
హ్మ్. హ్మ్.
ఏమన్నారు, మొన్న నైట్ వేసిండ్రు సూది. నేను నైట్ లేకున్నా, ఇంకో చెల్లెలు ఉన్నది. నిన్న నైట్ వేసిండ్రంట. నిన్న ఇవాళ నిన్న 4 గంటలకు మతి మళ్తుంది, 4 గంటలకు చూపిస్తాము మీ చెల్లెల్ని అని చెప్పినారు.
హ్మ్.
4 గంటల వరకు మమ్మల్ని ఎవరు రానియలేరు.
హ్మ్.
మందులు రాసి ఇచ్చిన కొద్దిగా తీసుకుపోయారు.
అడిగిర్రా మళ్ళీ మీరు చూపిస్తా అని చెప్పి చూపియలేదని చెప్పి?
మందులా
డాక్టర్ని అడిగిర్రా చూపిస్తామని చెప్పి చూపియలేదని?
నిన్న ఎన్ని గంటలకు, 4 గంటలకు ఒక డాక్టర్ వచ్చింది. ఒక డాక్టర్ వచ్చి గొంతులకి వెళ్ళి పైప్ వేసింది. పైప్ వేసి లోపల టీవీలో చూసేది చూస్తున్నాం మేము, అది లోపలంతా పోయిందా లేదా అని చూస్తున్నాం అని చెప్పారు.
హ్మ్.
చెప్పి ఆయన పోయిన జరసేపటికి పైసలు కట్టించుకున్నారు సార్.
ఎంత?
పైసలు 30,000 ఏమో కట్టేది ఉన్నది, 30 50 ఉన్నాయి. ఆయన కట్టించుకున్నారు.
బిల్లు కట్టించుకో.
బిల్లు కట్టించుకున్నాక ఇంకా మేడం డాక్టర్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి ఇక అక్కడ ఇక్కడ ఒక పిల్లగాన్ని అక్కడిక్కడ తిప్పిండ్రు. మేము ఎందుకు తిప్పుతుండ్రు అనుకున్నాము. అప్పుడే ఎప్పుడు పోయిందో మా చెల్లెలు. ఇంకా ఇక అక్కడిక్కడ తిప్పి ఇంకా జరిసేపటికి మీ పేషెంట్కు హార్ట్ కొట్టుకుంటలేదు అని చెప్పింది సార్.
హ్మ్.
బీపీ డౌన్ అయిపోయింది, హార్ట్ కొట్టుకుంటలేదు అని. అంతకు 15 నిమిషాల ముందు ఏం చెప్పిండ్రు, మేము బయటికి తీసుకుపోతాం అన్నాం. అంటే మేము బయటికి వెళ్ళి డాక్టర్ల దొరికొచ్చి మేము మంచిగా చేస్తాం, మేము చేసే బాధ్యత మాదని మంచిగా చేస్తామని చెప్పారు. చెప్పి ఇంకా ఏం చెప్పలేరు సార్ మాకు. మంచిగా చేస్తామన్నారు.
మూత్రం మంచిగానే ఉంది, బాత్రూమ్ మంచిగానే ఉంది, బీపీ కూడా మంచిగానే కొట్టుకుంటుందని, బీపీ మంచిగానే ఉంది, మూత్రం బాత్రూమ్ అన్నీ మంచిగానే ఉన్నాయి అని ఈ మాట చెప్పినాక డాక్టర్ వచ్చి మళ్ళీ జరసేపటి చూసి ఆట కొట్టుకుంటలేదని చెప్పింది సార్.
లాస్ట్కి ఏమని చెప్పిరమ్మా డాక్టర్లు?
ఇంకా అప్పుడే అయిపోయిందో అంతకుముందే అయిపోయిందో మాకు ఇంకేం చెప్పలేరు. మమ్మల్ని ఒక్కరిని కూడా లోపలికి మీ పేషెంట్ అంటే ఒక మనిషి ఉండు మమ్మల్ని లోపలికి దొరకపోలేరు సార్. మా చెల్లెలు కనీసం ఇన్ని పాలు కూడా దాపనికి అస్సలు ఒక్కరిని కూడా నోనిచ్చలేరు సార్, లోపలికి కొనిచ్చలేరు.
లోపల
చిన్న పిల్లల కాడ అయినా పేషెంట్ కాడ ఒక మనిషి ఉంటారు సార్. అంత మంచిగా వచ్చిన మనిషి కాడ మేము ఉంటే ఏం ఇన్ఫెక్షన్ అవుతుంది సార్?
అంటే చనిపోయిందని చెప్పిరా మీకు అసలు?
చనిపోయిందని చెప్పలేరు, ఆట కొట్టుకుంటలేదని చెప్పిండ్రు. అప్పటికే పోయింది మా చెల్లెలు. మా చెల్లెలు ఒక వారం రోజులు వండలేదు, ఒక నెల రోజులు వండలేదు. శుక్రవారం నాడు పొద్దుగాల వచ్చింది సార్.
వాళ్ళు ఏం పని చేసుకుంటారమ్మా మీ చెల్లెలు?
మా చెల్లెలు అది బుకింగ్ సార్.
చిన్న కుటుంబం,
ఆ చిన్న కుటుంబమే సార్. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
చిన్న
మా మడిది కూడా అది కిడ్నీ ప్రాబ్లము.
ప్రాబ్లం
ఆయనకు ఈరోజు ఆపరేషన్ చేసేది ఉన్నది సార్. ఈరోజు చేసేది ఉన్నది. నా పెళ్ళానికి మంచిగా అయితే పోతామని, జ్వరమే కదా చూపించుకొని పోదామని వచ్చిందండి సార్.
వచ్చి.
ఇవన్నీ ఏవి లేవు.
నమస్కారం అండి. నా పేరు doctor Abhilash Reddy, anaesthesiologist and Sri Hospital management and critical care specialist. మనకు 21 తేదీన కోడూరు వాస్తవ్యులు high risk case high risk ఉందని చెప్పి దాన్ని తీసుకొని అన్ని ఆడియో విజువల్స్ అన్నీ ఉండి కూడా అన్ని కన్సెంట్ ఫామ్ ప్రతిదీ అన్ని కన్సెంట్ ఫామ్ తీసుకొని అన్ని వాళ్ళకు డీటెయిల్గా కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ప్రతిదీ కూడా రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ వాళ్ళకు ఇంకా మీకు సాధ్యమైతే హైదరాబాద్ తీసుకెళ్ళమని కూడా చెప్పాను. ఎవ్రీథింగ్ అన్నీ ప్రాపర్గా డాక్యుమెంటేషన్ అన్నీ ఉన్నాయి. మనం కూడా ట్రీట్మెంట్ ఎవ్రీథింగ్ అన్నీ పద్ధతి ప్రకారంగా చేశాము. అయినా కూడా దురదృష్టవశాత్తు ఆమె మనం చేసిన ట్రీట్మెంట్కి ఆమె రెస్పాండ్ అవ్వలేదు. దానికి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చేసిన ఇది మనకు ఇవాళ అంటే రాస్తారోకో చేసి దాడి హాస్పిటల్ స్టాఫ్ పైన యాజమాన్యం పైన దాడి చేసి సిస్టర్లను కొట్టడము, స్టాఫ్ని కొట్టడము, ఒకరికి ఫ్రాక్చర్ అయ్యింది. అండ్ మేనేజ్మెంట్లో పెద్ద మనిషిని తలపైన బాదుడ బాదారు. దానికి హాస్పిటల్ మనము నన్ను లీగల్గా నన్ను ప్రూవ్ చేయమని అడిగాను. అంటే నేను ఎక్కడ తప్పు ఉంది, నేను ఏమీ చెప్పకుండా చేయలేను కదా, నన్ను లీగల్గా ప్రొసీడ్ కానీ అంటే ఎవ్వరు కూడా మాకు అంటే వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవ్వకుండా నన్ను చాలా మానసిక క్షోభకు గురి చేశారు. ఇవాళ మొత్తం మా రాస్తారోకా చేసి మమ్మల్ని మానసికంగా దెబ్బతీశారు, డబ్బులు డిమాండ్ చేశారు, ఇవన్నీ జరిగింది. దీనికి మాకు ప్రతిదీ లా అండ్ ఆర్డర్ పైన, judiciary system and police system మొత్తం వ్యవస్థ పైన మాకు ఒక నమ్మకం ఉంది. మాకు న్యాయం జరుగుతుందని, ఇటువంటివి ఇక ముందు జరగకుండా చూడాలని ఎస్పీ గారిని, మన కలెక్టర్ గారిని, ప్రజాప్రతినిధిని మేము పదే పదే కోరుకుంటున్నాం.